Hi guys, welcome back to my channel Hemas vlogs. So ఈరోజైతే మేము చుట్టలు పెడుతున్నాం అనమాట. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, అవి ఎట్లా పెడతాము, మా అమ్మ ఎలా పెడుతుందో అని మీకు ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. సో నేను చూపించిన గ్లాస్తో అయితే మేము 4 గ్లాసుల స్టోర్ బియ్యం తీసుకున్నాం అనమాట. సో దాన్ని నైట్ అంతా నానబెట్టాలి. ఫస్ట్ అయితే బియ్యాన్ని కడుక్కోవాలి. బియ్యం కడిగిన తర్వాత నైట్ అంతా నానబెట్టుకోవాలి నీళ్ళు పోసుకొని. సో మార్నింగ్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే మళ్ళీ ఆ నీళ్ళన్నీ ఉలకబోసి కొత్త నీళ్ళు వేసుకొని మళ్ళీ కడగాలి. ఎందుకంటే సద్ది వాసన రాకుండా బాగుంటుంది అనమాట. సో తర్వాత అయితే 4 గ్లాసుల బియ్యానికి మనం ఎన్ని గ్లాసుల నీళ్ళు తీసుకోవాలంటే గ్లాస్కి 4 గ్లాసుల నీళ్ళు తీసుకోవాలి. సో అట్లా 16 గ్లాసుల నీళ్లు తీసుకున్నాం అనమాట మేము. 16 గ్లాసుల నీళ్లు సెరవలో వేసి బాగా మరగబెట్టాలి. ఆ నీళ్లు మరిగే లోపల మనం రాత్రి పెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యాన్ని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ అంటే మరీ స్మూత్గా అవసరం లేదు, కొంచెం బరకగా ఉన్నా పర్లేదు అనమాట. సో మిక్సీ పట్టుకున్న తర్వాత అదంతా ఆ పేస్ట్ అంతా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నెలోకి వేసుకున్న తర్వాత మనకైతే నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనము ఉప్పు కూడా వేస్తామన్నమాట. దాంట్లో ఉప్పు వేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తామంటే ఈ పిండి వేసుకోవాలన్నమాట. ఈ పిండి నీళ్ళలో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఒక పక్కన వేస్తూ ఉండాలి, ఒక పక్కన తిప్పుతూ ఉండాలి, లేకపోతే ఉంటలు ఉంటల్లాగా కడుతుంది అనమాట. సో తిప్పుతూనే ఉండాలి, ఒక 5 to 10 minutes వరకు వేస్తూ తిప్పుతూనే ఉండాలి. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ తిప్పిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 40 మినిట్స్ వరకు అట్లనే వదిలేయాలన్నమాట. సో అప్పుడు మనకి అది చుట్టలు వేయడానికి ఆ కన్సిస్టెన్సీ గట్టిగా తయారవుతుంది అనమాట. అంతవరకు మనం ఏం చేస్తామంటే కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 40 మినిట్స్ మూత పెట్టుకొని అట్లనే ఉడకనిస్తాము. బాగా కలుపుకోవాలి, ఎట్లా అంటే ఉండలు రాకుండా చూసుకోవాలి ఫస్ట్ మెయిన్ థింగ్ అది.
40 మినిట్స్ మూత పెడతాం కదా, 10 నిమిషాలకు ఒకసారి మూత తీసి మనం ఏం చేస్తామంటే కలుపుకుంటూ ఉండాలన్నమాట, ఉంటలు రాకుండా.
మేమైతే మిద్దె పైకి వెళ్ళి వేస్తున్నాం అనమాట. అక్కడైతే మంచాలు కూడా వేయనవసరం లేదు. సో ఫస్ట్ అయితే కింద ఒకటి మా అమ్మ పాత చీర ఉంటే అది పరుస్తున్నాము. తర్వాత ఏం చేయాలంటే ఒకటి తడి క్లాత్ తీసుకోవాలి. ఆ క్లాత్ ఎట్లుండాలంటే కాటన్ ఉండకూడదు, ముతక క్లాత్ లాగా ఉండాలన్నమాట. ఆ నానబెట్టి ముతక క్లాత్ని తీసుకొని మనమైతే ఈ చీర మీద పరిచినాం అనమాట. ఆ చీర మీద పరిచిన తర్వాత సో మనము జీలకర్ర వేసుకోలేదన్నమాట. ఆ జీలకర్రను కూడా ఇప్పుడే వేసి కలిపేసినాం అనమాట మేమైతే చుట్టలు వేసేటప్పుడు. తర్వాత అయితే ఆ చుట్టల పిండిని తీసుకొని ఆ చుట్టలు వేసే గిన్నెలో వేయాలి. ఆ చుట్టలు వేసి గిన్నెలో వేసిన తర్వాత మనం చుట్టలు చుట్టుకోవాలి. అండ్ తర్వాత ఇంకొకటి ఏంటంటే మనము చెప్పినా కదా నేను పాల ప్యాకెట్లో అయినా నూనె ప్యాకెట్లో అయినా వేసుకోవచ్చు. మేము నూనె ప్యాకెట్లో వేసుకొని కింద హోల్ పెట్టి చుట్టలు వేసుకుంటున్నాం అనమాట. చాలా ఫుల్ ఎండ ఉందన్నమాట. నేను అందుకే టవల్ కప్పుకొని వేస్తున్నాను చుట్టలు.
మీ సైడ్ ఎండలు ఎట్లున్నాయో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఫుల్ ఉన్నాయండి బాబు, బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది అనమాట.
మీరు చుట్టల్ని ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే దీంట్లోనే చుట్టాలు అంటామన్నమాట. పిండి బాగా కాలుతుందన్నమాట. చుట్టలు వేసే దాంట్లో అయితే సైడ్కి పట్టుకుంటాం కాబట్టి మన చెయ్యి ఏం కాలదు. నేనైతే ఆయిల్ ప్యాకెట్లో పిండి వేసుకొని వేస్తున్నా కాబట్టి చేయి కాలుతుందన్నమాట. అందుకే నేను ఒక క్లాత్ చేతికి కట్టుకొని మరి అట్లా వేస్తున్నాను అనమాట చుట్టలు. చుట్టలు వేసిన తర్వాత ఒక రోజంతా ఎండనివ్వాలి. పొద్దునంతా నైట్ కూడా అట్లాగే పెట్టేయాలన్నమాట. తర్వాత పొద్దున మనం ఏం చేస్తామంటే ఆ ఎండిన చుట్టలు ఉంటాయి కదా, సో ఆ క్లాత్ని మడిచి దాని మీద నీళ్లు చల్లుతాం. నీళ్లు చల్లి ఒక 1 to 2 minutes మాత్రమే నాననివ్వాలి. తర్వాత అవే ఈజీగా మనం తీయాల్సిన అవసరం కూడా లేదు. ఇట్లా క్లాత్ ఇట్లా అంటే వచ్చేస్తాయి అనమాట. చూడండి, మా అమ్మ తీస్తుంది ఇక్కడ. మళ్ళీ ఆ తీసిన చుట్టల్ని మనం ఏం చేస్తామంటే మళ్ళీ ఒక క్లాత్ వేసి దాని మీద పరిచి మళ్ళీ ఇంకొక ఆ రోజంతా మనము ఎండలో ఎండబెడతామన్నమాట. నెక్స్ట్ సంవత్సరం పాటు అవి మనకి అలాగే రావాలి కదా. సో తడి తడిగా ఉంటే పాడవుతాయి కాబట్టి బాగా ఎండనివ్వాలి. చుట్టలు ఎండిన తర్వాత మనకైతే ఇలా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం చుట్టలు నూనెలో వేసుకొని ఎలా వచ్చాయో చూద్దాము. సో ఫస్ట్ అయితే నూనె ఫుల్గా కాగబెట్టిన తర్వాత మనం ఈ చుట్టలు అనేవి నూనెలో వేస్తామన్నమాట. నూనెలో వేసిన తర్వాత కొద్దిసేపటికే తీసేయాలి. ఇలా పొంగుతాయి చూడండి, అప్పుడు మనం తీసేయాలన్నమాట. సో చాలా బాగా వచ్చాయి అన్నమాట, క్రిస్పీ క్రిస్పీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ చుట్టలు అనేవి అన్నం పప్పులోకి కానీ అన్నం సాంబార్లోకి కానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. Bye guys, stay safe, be happy.